Hi friends, welcome back to Advika embroidery works. Friends చూడండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసి maroon colour sari, maroon colour blouse మీద అయితే నేను డిజైన్ చేశానండి. మల్టీ కలర్ థ్రెడ్స్ యూజ్ చేసి మనం డిజైన్ అవుట్సైడ్స్లో అయితే మనం చిన్న చిన్న స్టోన్స్ అయితే స్టిక్ చేశాను. అండ్ ఇందులో మిడిల్లో స్టిక్ చేసిన స్టోన్ వచ్చేసి ఇది మనం మగ్గం వర్క్లో యూజ్ చేసే థ్రెడ్ అండి. సారీ, మగ్గం వర్క్లో యూజ్ చేసే స్టోను. మనం ఇది స్టిచ్ కాదు, కుట్టినది ఇది. చూడండి, అవుట్లెట్లో మనం జరీ యూజ్ చేశాను అండ్ మల్టీ కలర్ స్టోన్స్ అయితే యూజ్ చేశాను. ఫ్రంట్ వచ్చేసి హ్యాండ్కి వచ్చిన డిజైన్, బ్యాక్ వచ్చిన డిజైనే ఉంటుంది. హ్యాండ్ మాత్రం ఇది డిజైన్లో వచ్చిన డిజైన్ ఈ డిజైన్ బ్యాక్ ఉన్న డిజైన్ మాత్రం కాదు, ఇది వేరే డిజైన్ ఉన్న హ్యాండ్. కస్టమర్ వచ్చేసి ఇది చూజ్ చేసుకున్నారు. సో మనమైతే ఇలా డిజైన్ చేశాను. చూడండి, ఇందులో స్టోన్లో స్టిక్ చేసింది ఇవి మగ్గం వర్క్లో యూజ్ చేసే స్టోన్స్ అండి. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే ఇలా కూడా మనం కస్టమైజ్ చేస్తాము. చూడండి, ఫినిషింగ్ చాలా బాగుంటుందండి. మనం పైన వచ్చేసి పైన బుంగ ఇచ్చినాము హ్యాండ్కి. ఫ్రెండ్స్, మీకు గనక ఇలాంటి డిజైన్స్ కావాలి అనుకుంటే ఇస్తాను ఫ్రెండ్స్, చూసి మనం కాంటాక్ట్ అవ్వండి. నేను వాట్సాప్లో నెంబర్ పెడతాను, వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి. Thank you for watching. Please subscribe my channel.